ఎవరు అవునన్నా కాదన్నా ఈరోజు ఎంతో పవిత్రమైన శ్రావణ శుక్రవారం నుండి వృశ్చిక రాశి వారికి తిరుగులేదు. 100% ఈ మార్పులు తప్పవు. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉందో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారండి. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వది. లక్షణ రీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది చాలా స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి ఎంతో అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. ఈ రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలను తీసుకుంటారు. ఈ వృశ్చిక రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి కారణంగా జీవితంలో ఎక్కువగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో చాలా మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్యమైన పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా కూడా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులయ్యే అవకాశాలు కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో కనపడుతూ ఉన్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే ఈరోజు ఎంతో శక్తివంతమైన శ్రావణ శుక్రవారం నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితం అన్ని విషయాల్లోనూ కూడా మార్పులు అయితే చెందబోతూ ఉంది. అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి శుభ సమయంగా మనం చెప్పవచ్చు. మానసికంగా వీరు చాలా దృఢంగా అయితే ఉంటారు. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అధికారుల నుండి సహాయ సహకారాలు కూడా అందుతాయండి. శ్రీ ఆంజనేయ దర్శనం మీకు శ్రేయస్కరం. దృఢ సంకల్పాలు నెరవేరుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో లాభదాయకమైన ఫలితాలు అందుకుంటారు. మీ మీ రంగాల్లో పెద్దల యొక్క సహకారం మీకు ఉంటుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరిస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవకుండా చూసుకోవాలి. అర్హతకు తగిన ఫలితాలు అందుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు చాలా బాధను కూడా కలిగిస్తాయి. చెడ్డ వాళ్ళు మీ పక్కనే చేరి మీ యొక్క అభిప్రాయాలను ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. శ్రీ లక్ష్మీ ధ్యానం కారణంగా మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఇప్పటి వరకు కూడా మీరు జీవితంలో ఊహించినటువంటి మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. మీరు కోరుకున్న జీవితం అయితే లభిస్తుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారు ఆరోగ్యపరంగా మిశ్రమైన ఫలితాలు అయితే ఉంటాయి. శని ప్రభావంతో కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. అయితే గురుడి ప్రభావంతో ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుండి బయటపడతారు. ఆరోగ్యపరమైన ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంటాయి. మరొక వైపు రెండవ భాగంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో ఆహారపరమైన విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. రెగ్యులర్గా వ్యాయామం చేయడం వలన అనారోగ్య సమస్యల గురించిన తగిన జాగ్రత్తలు తీసుకోవడం కూడా మేలే. ఏదైనా అత్యవసరమైనటువంటి వెంటనే పరిస్థితులు ఏర్పడినట్లయితే వెంటనే వైద్యుడిని సంప్రదించాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉందండి. ఈ రాశి విద్యార్థులు మిశ్రమ ఫలితాలు ఈ సమయంలో పొందుతారు. మీరు కష్టపడి లక్ష్యాలను సాధించేందుకు ప్రయత్నం చేయాలి. మీ యొక్క విద్యారంగంలో ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ యొక్క విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహం కూడా పొందవచ్చు. దాంతో మీరు మంచి ఫలితాలు సాధించవచ్చు. కుటుంబ సభ్యుల నుండి మార్గదర్శకత్వం, మద్దతు పొందడం ద్వారా చాలా మంచి ప్రయోజనాలు అయితే పొందుతారు. ఈ రాశి వారికి సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ ఉన్నతాధికారుల యొక్క సహాయంతో మీకు చాలా మంచి ప్రశంసలు అనేవి సమయంలో లభించబోతూ ఉన్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూముల విలువ పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధం ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవరి అండా లేకుండా వీరు శ్రమిస్తారు. అనుకునేది సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకునే స్నేహితుల కారణంగా ఎదురు చూసిన సహాయం అయితే అందదు. ఈ కారణం చేత అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. ఈ రాశి వారు పోలీసు అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా కూడా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము వీరిని చాలా ఇబ్బందులు కూడా గురిచేసే అవకాశాలు ఉన్నాయండి. ఈ వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టమే. వారి కష్ట సుఖాలను కూడా వీరితో పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగదా పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారు అని జ్యోతిష శాస్త్రం అయితే మనకి చెబుతోంది. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైన వాటిని వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయం కూడా మనసులో దాచుకోలేరు. అందుచేత కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యం, ఇతరులు లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలు అమలు చేయడము చాలా నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల కారణంగా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఈ విషయం ఎంత త్వరగా మీరు గమనిస్తే అంత మీకు మేలు జరుగుతుంది. వచ్చిన సదవకాశాలను వినియోగించుకుని కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు పంచుకుంటే జీవితం ఎటువంటి ఒడిదుడుకులు కూడా లేకుండా సాగిపోతుంది. ఈ రాశి వారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన చాలా మంచి ఫలితం వీరికి లభిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారు ఆకర్షణీయమైనటువంటి ఆకృతి కలిగి ఉంటారు. మనసు లోతులో ఉన్న భావాలు, ఆలోచనలు వీరి చూపుల్లో ప్రతిబింబిస్తూ ఉంటాయి. అన్నిటికీ మించి వీరి యొక్క ముఖ వర్చస్సు విశేషంగా అందరినీ కూడా ఆకట్టుకుంటుందండి. ఈ రాశి వారికి గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించాలి. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభ పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన మంచి ఫలితం వీరికి లభిస్తుంది. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండాలి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆర్థరైటిస్కు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. అలాగే గాయాలు కాకుండా కూడా మీరు జాగ్రత్త పడితే మేలు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.